మీకు కేసీఆర్ కవితకు పట్టిన గతే. కొండగట్టు అంజన్న సాక్షిగా చెప్తున్న అబద్ధాలు చెప్తారు, మీకు కేసీఆర్ కవితకు పట్టిన గతే పడుతుందని చెప్పేసి రేవంత్ రెడ్డి పైన, సర్కారు పైన బండి సంజయ్ చేసినటువంటి వ్యాఖ్యలు. 6 గ్యారెంటీలను ఎంతమందికి అమలు చేశారు? మంత్రి పొన్నం వ్యాఖ్యలపై బండి సంజయ్ ఫైర్. కాంగ్రెస్ కు అభ్యర్థే కరువయ్యాడని ఎద్దేవా. ఈ నెల 19న బీజేపీ ఎంపీ అభ్యర్థిగా బీఎస్కే నామినేషన్. మాట్లాడుతున్న బీజేపీ ఎంపీ బండి సంజయ్ అన్న మాట్లాడినటువంటి మాటలు, కేసీఆర్ కవితకు పట్టిన గతే కాంగ్రెస్ నేతలకు పడుతుందని బీజేపీ కరీంనగర్ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ ఫైర్ అయ్యారు. గురువారం ఏర్పాటు చేసిన కరీంనగర్లో పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని మండలాధ్యక్షులు, మండల ఇన్ఛార్జీలతో సమావేశంలో మాట్లాడిన ఆయన 6 గ్యారెంటీలను అమలు చేశామని కొండగట్టు అంజన్న సాక్షిగా కాంగ్రెస్ నేతలు వచ్చి అబద్ధాలు ఆడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కానీ నిజంగా బండి సంజయ్ అన్న చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ మాత్రం 6 గ్యారెంటీలను అమలు చెయ్యలేదు, ఇది వాస్తవం. రెండవది, 6 గ్యారంటీల అమలుతో పాటు విద్యా వ్యవస్థను, వైద్య వ్యవస్థను, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆసుపత్రులను, ప్రభుత్వానికి సంబంధించినటువంటి బడులను మాత్రం పట్టించుకోలేదు. ఎవరైనా కానీ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా చదువు ఒకటిచ్చి, మంచి చదువు ఒకటిచ్చి, ఆరోగ్యం బాగుండేలాగా ఎక్కడికి పోయినా కానీ మంచి ట్రీట్మెంట్ అందిస్తే ఉచితంగా ఏ పని చేసుకున్నా బతుకుతారు, ఈజీగా బతకొచ్చు. పని చేసేటానికి కన్నం కనా కాలం కనా అబ్బా, నీ ఈ లంగా లఫుట్ మాటలు చెప్పుకుంటే రాజకీయం చేసేటోళ్ళకి అవి ఉంటాయి. కానీ కష్టపడి పని చేసేటోనికి ఏం కావాలి? ఆరోగ్యం సహకరించాలి, చదువుకుంటే మనకు ఉన్నత స్థాయి పోవాలనే ఆశయం ఉంటుంది. ఇప్పుడు నేనన్నా చదువుకున్న పిల్లలు చదివించాలనే ఆశ ఉంటుందా లేదా? నేనన్నా చదువుకోలే, మంచిగా చదవాలనే ఆశయం, కాకపోతే మధ్యతరగతి కుటుంబంలో పుట్టి చాలీ చాలని బతుకులతోనే ఈడి వరకు వచ్చినాం, నా పిల్లల్ని చదివించుకోవాలి అనే ఆలోచన ఉంటుందా ఉండదా ప్రతి తల్లిదండ్రులకు? అది కావాలి. అది చేయాలంటే అరే ఎందుకు మారుతురు, ఏం చేస్తురు, ఈ వేలాను వేల కోట్ల రూపాయలు ఎందుకు చదువు మీద పెడతలేరు? ఇంకో ఆయన అంటాడు, ఏ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు మహేష్, నువ్వు జర నోరు అదుపులో పెట్టుకో అది అని చెప్పి బెదిరించిన కానీ ఏం పీకలేరు అని చెప్తున్నా.